ప్రజా పాలన ప్రారంభించినటువంటి సందర్భంలో ఎల్గుతి మండల్ మానపల్లి గ్రామానికి రావడం జరిగింది మరి నేను గ్రామానికి వచ్చే కంటే ముందే మరి అధికారుల అత్యుత్సాహంతో మరి సీఎంస్ గారి సందేశం చదివేసి కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది మేము కూడా మరి ఈరోజు ప్రభుత్వాన్ని గౌరవిస్తాం ప్రజా సమస్యలను వేదికగా పరిష్కరించేటువంటి వేదికగా ఈ ప్రజా పాలన ఉంది కాబట్టి ప్రభుత్వం ప్రజల దగ్గరకు వస్తున్నప్పుడు ప్రజా సమస్యలు ఏమి కూడా తెలియజేయడానికే ఇక్కడ ప్రజలందరూ రావడం జరుగుతోంది కాబట్టి దాన్ని కూడా మేము పరిశీలించి మరి ప్రభుత్వం చేపట్టువంటి కార్యక్రమం ఏదైతే అభయసం ద్వారా ఆరు గ్యారంటీల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారా దాన్ని మరి సక్రమంగా నిర్వహించే విధంగా ఆ కార్యక్రమాన్ని విజయంతం చేయడానికే మేము ఇక్కడికి రావడం జరిగింది కానీ ప్రోటోకాల్ విషయంలో అధికారులు మరి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది దాన్ని నెరవేరే ఉన్నారు మంచి పదవి ప్రభుత్వం ఏమి ఉన్నా కూడా మరి ప్రోటోకాల్ పాటించాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడికి రమ్మని పిలిచి జరిగింది పిలిచిన తర్వాత కార్యక్రమాన్ని కూడా ప్రారంభించుకోవడం జరిగింది ఇది మంచి పదవి కాదు అధికారులు కూడా దీన్ని గమనించాలని చెప్పేసి నేను కోరుతూ ఉన్నా మేము కూడా ఏంటంటే ఈరోజు ప్రభుత్వంలో ఒక భాగం ఎమ్మెల్యే అంటే ప్రభుత్వంలో ఒక భాగం మరి శాసనాలు చేసే దాంట్లో మేము కూడా భాగ్యస్వామి తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఈ ఆరు గ్యారంటర్లకి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం తీసుకుంటున్నటువంటి అప్లికేషన్స్ ఇవ్వడానికి తీసుకోవడానికి మేము కూడా ఎక్కడికి రావడం జరుగుతుంది మరి ఇది పూర్తిగా మేము చూస్తా ఉన్నాం మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆరు గ్యారెంటీలు ఏవైతే కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగిందో వాటన్నిటి కూడా తుచా తప్పకుండా అమలు చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం ఎందుకంటే ఈరోజు ప్రజలు దాన్ని చూస్తే ఈరోజు మరి బీఆర్ఎస్ పార్టీని కాదని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా అప్లికేషన్స్ తీసుకుంటున్నాం అంటే తీసుకుంటాం దాని మళ్ళీ ఇంకా నాలుగు నెలల తర్వాత మళ్ళీ ప్రజా పాలన చెప్పేసి చెప్తా ఉన్నారు సరే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి పెట్టండి మంచిదే కానీ మళ్ళీ పెట్టేంత లోపల ఇప్పుడు ఇచ్చినటువంటి అప్లికేషన్స్ పరిష్కారం చూపించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది కాబట్టి ఆ విధంగా వారి ప్రజలు అడుగుతున్నటువంటి ప్రతి ఒక్క సమస్య ఎందుకంటే ఈరోజు వ్యాస్కి సంబంధించి ఐదు వందలకి గ్యాస్ ఉన్నారు తర్వాత మళ్ళీ మనకి రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి ప్రతి మహిళలకి కూడా ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్లకి ఫ్రీ కరెంట్ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది సో ఇవన్నీ కూడా అందుకనే ఆర్ గ్యారంటీలు మరి యువ వికాసం కూడా ఉంది కానీ అప్లికేషన్స్లో అడిగింది కాబట్టి గ్యారంటీలకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో దాన్ని పరిష్కరించాలని చెప్పేసి పోతాను ఎంపీటీ గారు సర్పంచ్ గారు కూడా రావడం జరుగుతుంది సంబంధించిన పెద్దలందరూ కూడా ఉన్నారు వీళ్ళేంటంటే అందరం కలిసి ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా ఆలోచనతో ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి స్పష్టంగా తెలియజేస్తాను ప్రోటోకాల్ అనేది ఖచ్చితంగా పాటించాల్సినటువంటి బాధ్యత అధికారులపైన వస్తుంది